హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. అలాగే వీడియోలో తర్వాత హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు అలా హైప్ చేశారంటే వీడియో చాలామందికి రీచ్ అయితే వెళ్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్తే ఇది మలిచూరి ఈత, రెండవ ఈత గేదె అనమాట. శివుడి గేదె ఏంటంటే ఇంకా 12 రోజులు టైం అయితే ఉందంట. గేదె అయితే మీరు చూసుకోవచ్చు క్లియర్గానే, మంచి రకం అన్నమాట. మంచి బలంగా చూడడానికి అయితే చాలా బాగుంటుంది. గేదె కూడా చాలా పెద్ద అన్నమాట. మొత్తం క్లియర్గా చూసుకోండి మీరు, వీడియో అంతా కూడా క్లియర్గా చూస్తే డీటెయిల్స్తో సహా మొత్తం రేటు అలాగే అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి అన్నమాట. బుర్ర అయితే చూసుకోవచ్చు, కొమ్మ అయితే చాలా చిన్న కొమ్మ అన్నమాట. ఒకవేళ ఇది ఉదయం 6 లీటర్లు, సాయంత్రం 6 లీటర్లు, రోజుకి 12 లీటర్లు అయితే ఇచ్చేది అంటే తొలిచూరు ఈతప్పుడు ఇది పూటకి 6 లీటర్లు పాలైతే ఇస్తుందని అయితే చెప్తున్నారు రైతు అయితేని. దీని బలానికి దీని రకాన్ని బట్టి 6 లీటర్లు సింపుల్గా ఇస్తుంది. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. గేదైతే ఇంకా ఏంటంటే ఇంకా 12 రోజులు టైం అయితే ఉంది. ఈలోపు పొదుగు బాగా చేస్తాను అయితే అంటున్నారు రైతు. గేదె ఇది అడ్రస్ వచ్చి గొల్లల మామిడాడ అన్నమాట. కాకపోతే ప్రైస్ మాత్రం కళ్ళు తిరిగేలాగే చెప్పారు. చెప్పడం అయితే ప్రైస్ చాలా ఎక్కువ చెప్తున్నారు. ఇది చెప్పడం వచ్చి 1,80,000 అయితే చెప్పారనమాట. వీళ్ళు చెప్పడం అయితే ఒక 1,50,000 ఎంతో చెప్తారనుకున్నాను నేనైతే చెప్పినప్పుడు వెళ్ళినప్పుడైతేనే. కాకపోతే వీళ్ళు మరీ దారుణంగా అయితే చెప్తున్నారు రేట్ చెప్పడం అయితేనే. అంటే తెలియదు కాబట్టి కొంచెం రైతులు కొంతమంది అలా చెప్తూ ఉంటారనమాట. ఒక్కోసారి గేదె 80,000 చేసి గేదె 1,20,000 గట్టా కూడా చెప్తూ ఉంటారు. ఇది ఇంకా టైం ఉంది కాబట్టి, ఇంకా ఎవరు వెళ్ళలేదు కాబట్టి ఇంకా అలా రేట్ అయితే చెప్తారు. ఫస్ట్ టైం కాబట్టి అలా ఆశలు అలా పెట్టుకుంటారన్నమాట. ఇది కొనుక్కోవడానికి ఒక 1,25,000 నుండి 1,30,000 వరకు కొనుక్కోవచ్చు. వీళ్ళ రైతులు కొంచెం దగ్గరగా ఉండి చెప్పుంటే సరిపోను, ఇంకా టైం ఉంది కాబట్టి అలా అలాగే ఆశలు పెట్టుకుని అలా అయితే చెప్తున్నారు. కానీ ఒక 1,50,000 చెప్తే అడగడానికి ఉందను, అందుకే మేము ఇంకా అడగడం అయితే అడగలేదు, అసలు పేరెట్టలేదు అనమాట. ఇది తడిపి గేదె మీద కళ్ళు మూసుకొని పాలన్నీ తాగిన తర్వాత ఒంటిపూట మీద అమ్మినా సరే 70,000 అక్కడికి పోవు, 70,000 పక్కా వస్తాయన్నమాట. కాకపోతే ఒకవేళ 70 నుంచి 80,000 వరకు వస్తాయి, కానీ 70,000 అయితే ఎక్కడికి పోవు, మీరు చూసుకోవచ్చు. గేదె అలాంటిదన్నమాట. ఒకవేళ పేదోడడితే 80,000 కళ్ళు మూసుకొని వస్తాయన్నమాట తడిపి గేదె మీద కూడాని. గేదెని బట్టి చెప్పచ్చు. ఒకవేళ ఎవరికన్నా కావాలి అంటే మంచి పెద్దది మంచి శివుడి గేదె కోసం చూస్తూ ఉంటే రెండో ఈత గేదె కోసం మీరైతే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. గేదె కూడా చాలా అందంగా బాగుంటుంది అనమాట. ఒకవేళ ఫారంలోకైనా లేదా రైతులు మేపుకోవడానికైనా సరే గేదె చాలా బాగుంటుంది. మీరు మొబైల్లో చూడడానికి ఇక్కడ డైరెక్ట్ చూడడానికి కూడా కొంచెం తేడా అయితే ఉంటుంది. గేదె రియల్గా చూసిన దానికి ఇంకా బాగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ మొబైల్ క్లారిటీని బట్టి క్లైమేట్ని బట్టి కూడా కొంచెం అలా కనిపించవచ్చు, కానీ గేదె అయితే చాలా బాగుంటుంది. మరి ఒకవేళ కావాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఓవరాల్గా వీడియో అయితే. నీ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఒకవేళ ఎవరైనా సరే వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి పూర్తి డీటెయిల్స్తో సహా వీడియో తీసి వాట్సాప్కి పంపిస్తే ఆ నెంబర్కి మన ఛానల్లో అప్లోడ్ అయితే చేస్తామన్నమాట. అందుకు గాను 500 ఫోన్పే అయితే చేయవలసి ఉంటుంది. ఇది ఓవరాల్గా వీడియో అయితేని. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.